Hello friends, welcome to our channel Thintu Thirugudham. ఈరోజు మన ఛానల్లో మంచి పన్నీర్ బటర్ మసాలా చేసుకుందామండి. మరి పన్నీర్ బటర్ మసాలా ఎంతో ఈజీగా ఇంట్లో సింపుల్ మెథడ్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని ఈ రకంగా క్యూబ్స్ కింద కట్ చేసి అందులో సాల్ట్ అండ్ పెప్పరు అంటే కారం పొడి అండ్ కొంచెం పసుపు వేసుకుని చక్కగా 2-3 కలిపేసి ఆ తర్వాత మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ చేసుకుని మనము కొంచెం ఆయిల్ తీసుకొని అందులోని ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ రెసిపీని కంపల్సరీ మీరు లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు చాలా ఈజీగా చాలా సింపుల్గా మన రెసిపీ అనేది చేసుకోవచ్చు ఇంట్లో. సో రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. నాన్, పూరి, రోటీ, పులావ్ రైస్తోని, అలాగే పిల్లలకి ఎక్కడ కూడా కారం లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడ పన్నీర్ని మనము చక్కగా ఫ్రై చేసి తీసేసుకున్నాం కదా, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొన్ని జీడిపప్పులు తీసుకుంటున్నాం. ఇక్కడ ఒక 10 జీడిపప్పులు అండ్ 1 స్పూన్ జీలకర్ర వేసి ఇందులో 2-3 ఎండుమిర్చీలు వేసి ఆ తర్వాత మనము కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వాడుకుంటామండి. అందుకనే మనం పేస్ట్ కోసము ఈ పేస్ట్ రెడీ చేయడానికి బటర్ మసాలా కోసము ఈ పేస్ట్ కోసం మనం ఇక్కడ లార్జ్ ఆనియన్ ఒకటి తీసుకున్నాను అనమాట. సన్నగా ఇలా కట్ చేసేసి కుక్ చేసుకోవాలి మనము. కొంచెం ఆయిల్, అదే ఆయిల్లో మనము కుక్ చేసుకుంటాము. తర్వాత గరం మసాలా దినుసులు కొద్దిగా వేసుకుంటాము. ఎక్కువ గరం మసాలా వేయొద్దండి, మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోతుంది. సో కొద్దిగా గరం మసాలా వేసుకుని అందులో మనం టమాటోస్ని ఇక్కడ 2 టమాటోలు పొడువుగా కట్ చేసి ఇక్కడ తీసుకున్నామన్నమాట. అన్నీ కలిపేసి చక్కగా మిక్స్ చేసేసుకుని మనము మూత పెట్టేసి కుక్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా కారం కోసం ఇక్కడ నేను పచ్చిమిర్చి కూడా ఒక 2 వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే కారం తగ్గించినట్లయితే మీ ఆప్షన్, మీ ఇష్టం. ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే టెండర్గా అయిపోతుంది కదా, సాఫ్ట్ అయిపోతే మన పీసెస్ ఈ యొక్క ఆనియన్స్ ఇది ట్రాన్స్లూసెంట్ అయిపోతుంది. టమాటో ఆనియన్ రెండు కుక్ అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకుని చక్కగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ ప్యూరీ రెడీ చేసుకోవాలన్నమాట. సో మిక్సీ జార్లో వేసేసుకున్నామండి. ఇక్కడెక్కడ కూడా నేను అల్లం వెల్లిపాయ వేయట్లేదు, మనం డైరెక్ట్గా పేస్ట్ వాడతాం కాబట్టి. సో ఇక్కడ అదే కడాయిలో మనము ఇక్కడ మనం బటరు అండ్ ఇది వేసుకున్నాం అనమాట, నెయ్యి వేసుకున్నాం కొద్దిగా. సో ఆయిల్ వేసుకోక్కర్లేదండి, కావాలంటే మీరు ఆయిల్ అయినా వేసుకోండి. నేను బటర్ అండ్ ఘీ వాడాను. సో ఆ తర్వాత మనం ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు and Kashmiri red chilli powder వేసుకున్నాను. మంచి కలర్ వస్తుందండి దీనివలన. ఫస్ట్గా మనం ఇలాగా ఆయిల్లోని అంటే మన ఘీలోని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. బటర్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం ఈ ప్యూరీ ఏదైతే చేసి పెట్టుకున్నాం కదా, చక్కగా చూడండి ప్యూరీ మా రకంగా వచ్చేసింది. ఈ ప్యూరీని మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. సైడ్ చూసారా, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వలన కలర్ అండి, మంచి కర్రీకి మంచి కలర్ని యాడ్ చేస్తుంది అది. అండ్ టేస్ట్ కూడా ఎక్కువ కారం ఉండదు, పిల్లలు పెద్దవాళ్ళు ఈజీగా తినొచ్చు. సో మన వీడియోస్ అందరూ చూస్తున్నారండి, తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. సో ఈ స్టేజ్లో మనం సాల్ట్ యాడ్ చేసుకుంటాము. సాల్ట్ తగినంత మీరు వేసుకోండి చూసుకుని. ఇక్కడ నేను ఇంకొంచెము ఘీ అనేది యాడ్ చేస్తున్నాను పైనుంచి, ఆ మంచి ఫ్లేవర్ కోసం.
సో మన గ్రేవీ అనేది కుక్ అయిపోయిందండి, దగ్గరగా అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఇందులో యాడ్ చేసేసుకుంటామన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పన్నీర్ని ఎప్పుడు కూడా చాలామంది ఏం తప్పు చేస్తారంటే వాళ్ళది రబ్బర్ ముక్కల్లా వచ్చేస్తాయి పన్నీరు. ఆ మిస్టేక్ ఎందుకు అవుతుందంటే గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడు వేసేసుకుంటారు, 10-15 నిమిషాలు బాగా కుక్ చేస్తారు. అలా చేయకూడదండి. 5 మినిట్స్ వరకే మనము మూత పెట్టి కుక్ చేసుకుంటే మన గ్రేవీ ఆల్రెడీ థిక్ అయిన తర్వాతే మీరు పన్నీర్ని యాడ్ చేయండి. లాస్ట్ స్టేజ్లో పన్నీర్ యాడ్ చేస్తే పన్నీర్ అనేది సాఫ్ట్గానే ఉంటుంది. ఇది ఈరోజు చిట్కా అనమాట. లాస్ట్లో మనం ఇక్కడ కసూరి మేథి వేసి మనం దింపేసుకుంటాం. అంతేనండి, మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో చక్కగా ఉండే టేస్టీగా ఉండే ఈ పన్నీర్ బటర్ మసాలా తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గర క్రీమ్ ఉన్నట్లయితే క్రీమ్ యాడ్ చేయండి. అంతేనండి, మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.